Jai Govindha. ఒక అతనికి నిద్ర పట్టక రాత్రి సమయంలో దగ్గరలో ఉన్న సముద్రం వైపుకు వెళ్ళి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. అతని కాలికి ఏదో తగిలింది. ఏం తగిలిందబ్బా అని తీసి చూసేసరికి ఒక సంచిలో కొన్ని రాళ్ళు ఉన్నాయి. సరే, రాత్రి ఎలాగా టైం గడవదు కదా అని ఒక్కొక్క రాయిని సముద్రంలో విసురుతూ అలా కాలాన్ని గడిపేశాడు. ఇంకా సంచిలో ఒకే ఒక్క రాయి మిగిలింది. తెల్లవారిపోయింది. విసురుదామని తీసేసరికి సూర్యుడి యొక్క ప్రకాశంలో ఆ రాయి ప్రకాశమానంగా వెలుగుతూ ఉంది. ఏంటిది అని దగ్గరికి తెచ్చి చూసేసరికి వజ్రము. అయ్యో, రాత్రంతా ఇవన్నీ జల్లేశానే, ఎంత పని చేశానే అని తీరా చూసేసరికి అవన్నీ సముద్రంలో పడివేశాడు. ఎలా వస్తాయి చూసారా? మనం కూడా మన విలువైన కాలాన్ని, విలువైన సమయాన్ని ఎలా వృధా చేసుకుంటూ ఉన్నాము. సమయం అనేది వజ్రంతో సమానము. ఒక్కసారి చేజార్చుకున్నామా మరి తిరిగి రాదు. కాబట్టి వృధా మాటలతో, వృధా ప్రయాసలతో మన కాలాన్ని వ్యర్థం చేసుకోకూడదు. వజ్ర సమానమైన ఈ కాలాన్ని మనం హరించి వేయకూడదు. జై గోవింద.